Hello everyone, welcome to Keerthi Vantillu. ఇవాల్టి రెసిపీ Pachi mamidikaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. 5 నిమిషాల్లో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పచ్చిగా పుల్లగా ఉన్న మామిడికాయను ఒకటి తీసుకోవాలి. మామిడికాయను శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోనికి కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిని మరి పేస్టులా కాకుండా రోటిలో దంచినట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకొని పచ్చడికి పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. పోపు దినుసులని కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. పచ్చడిని ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.